హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 10 నిమిషాలలో టిఫిన్ అయ్యేది రాయలసీమ బొరుగులు ఉప్మా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దీన్ని ఉగ్గాని అంటారు, బొరుగులు ఉప్మా కూడా అంటారు. దీంట్లో రెండు రకాల బొరుగులు అనేది ఉంటాయన్నమాట. నేను ఉప్పు బొరుగులతోటి ఉప్మా అనేది చేశాను. 10-15 నిమిషాల్లోనే మనకు రెడీ అవుతుంది. ఈ విధంగా నిమ్మకాయతోటి కలుపుకొని తింటూ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మన పిల్లలు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. వీడియో చూసే ముందు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఒక 2 టమాటాలు సన్నగా తరిగి పెట్టేసుకున్నాను అనమాట. పండుబడిన టమాటాలు తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక సెరవ తీసేసుకొని దాంట్లో వాటర్ వేసి మనం ఉప్పు బొరుగులు కానీ సప్పిడి బొరుగులు కానీ ఈ విధంగా వాటర్లో వేసేసి కిందికి ఈ విధంగా వేసిన తర్వాత మనకు చేతిలో వాటర్ పోయేంత వరకు ఇట్లా ఈ విధంగా పిసికేసి పక్కన ఒక ప్లేట్లో అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇవి ఉప్పు బొరుగులు కాబట్టి మనకు కరుసుకోకుండా పొడి పొడిగానే ఉంటాయి అన్నమాట. మనం వాటర్లో వేసిన తర్వాత అయినా కానీ. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేశాను. కొంచెం ఆయిల్ అనేది మన ఇష్టం, ఆయిల్ అనేది తక్కువ కావాలంటే తక్కువ వేసేసుకోవచ్చు, కోపుకైనా కానీ నేను కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసాను అనమాట. ఆ తర్వాత ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను. ఈ విధంగా బాగా చిటపటలాడేటప్పుడు మనం మిగతాటి అనేది వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అనేది వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా పచ్చిమిర్చి ముక్కలు ఫస్ట్ వేస్తే కనుక బాగా మనకు ఆయిల్లో బాగా వేగిపోతాయి అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు ఈ విధంగా ఫ్రెష్గా అల్లం ముక్కలు తరిగి వేసుకుంటే కనుక మధ్య మధ్యలో మనం తిన్నప్పుడు వస్తే కనుక టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. అల్లం పేస్ట్ కాడికి ఈ విధంగా అల్లం అనేది ముక్కలు వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఈ విధంగా వేసేసాను అనమాట. ఉల్లిపాయలు కావాలన్న వాళ్ళు ఇంకా కొన్ని ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇంగువ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ఇంగువ కూడా వేసుకుంటే కనుక మన ఆరోగ్యానికి కూడా మంచి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంగువ కూడా తిన్నా కానీ మనకు టేస్ట్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి 2 రెమ్మలు కరివేపాకు వేసేస్తున్నాను. ఈ విధంగా కరివేపాకు చిటపటలాడేటట్టు మంచిగా ఏం చేసుకోవాలి, కలుపుతూ ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పుదీనా కూడా వేసేసుకుంటున్నాను అన్నమాట. ఈ విధంగా కోపులోనే పుదీనా కూడా ఏం చేస్తే కనుక పుదీనా కూడా వేగిపోతుంది, మంచిగా ఫ్లవర్ అనేది మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా కోపులోనే పుదీనాను ఏం చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయ ముక్కలుగా తొందరగా మనకు మగ్గనికి మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఉప్పు వేసేసి బాగా మంచిగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా 5-10 నిమిషాలలో అయ్యే వీడియోస్ పెడుతూ ఉంటాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు అయినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు అనేది వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా బాగా మగ్గితే గన కోపులోనే ఏగి మనకు ఉప్మా అనేది టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం అంతా ఏగిపోయిన తర్వాతనే మనం బొరుగులు కానీ పసుపు కానీ వేసేసుకుంటే కనుక చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఒక స్పూన్ పసుపు వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మిరియాల పొడి కూడా వేసేస్తున్నాను అనమాట. మనకు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మిరియాల పొడి కూడా చూసి వేసుకోండి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పొడి అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ధనియాల పొడి కూడా వేసేసి మంచిగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ మనకి ఈ విధంగా టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు బాగా మంచిగా వేగిపోయాయి చూడండి. ఈ విధంగా బాగా ఫస్ట్ అనేది ఈ విధంగా ఏం చేసుకున్న తర్వాత ఆ తర్వాత వచ్చేసి మనం వాటర్లో వేసిన బొరుగులు అనేది వేసేసుకొని సిమ్లే కల్లే పెట్టి, బొరుగులు వేసినప్పుడు సిమ్లే కల్లే పెట్టి మంచిగా బొరుగులు మనం ఈ మసాలా అంతా కలిసేటట్టు బాగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా కింద ఉండే మసాలా అంతా పైకి వచ్చేటట్టు బాగా మంచిగా కలుపుతూ ఏం చేసుకోండి. అదే హైలో పెట్టి ఉప్మా అనేది కిందికి మీదికి అంటే కనుక మొత్తం అంతా మాడిపోతుంది అనమాట. ఈ విధంగా సిమ్లే కల్లే పెట్టుకోండి. ఈ విధంగా సిమ్లే కల్లే పెట్టి నేను ఈ విధంగా కిందికి మీదికి మొత్తం అంతా కలిపేస్తున్నాను అనమాట.
చాలా మంచిగా కమ్మగా రుచిగా ఉంటుంది, మనకు తొందరగా కూడా అవుతుందన్నమాట. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా లాస్ట్లో కొత్తిమీర అనేది వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. 10 నిమిషాలలో మనకు బొరుగుల ఉప్మా అనేది అవుతుంది. చాలా మంచిగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చూడండి, అంతా మనం కొంచెం ఉప్పు బొరుగులు కాబట్టి మనం ఉప్మా చేసుకున్నా కానీ పొడి పొడిగానే ఉంటుందన్నమాట. ఒకదానికి ఒకదానికి అతుక్కోకుండానే మంచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా బొరుగుల ఉప్మా అనేది రెడీ అయింది. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తింటే కనుక చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఒక నిమ్మకాయ, అర్ధ నిమ్మకాయ కూడా పిండేస్తుందన్నమాట. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. Thank you for watching. Bye అండి.